దీపావళి సందర్భంగా దౌలతాబాద్ మండల కేంద్రంలో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు సాంబారపు నాగరాజు, ఏ మణికంఠ, ఎం యాదగిరి, జి శేఖర్ మరియు టోర్నమెంట్ నిర్వాహకులు పద్మిని ప్రకాష్, ముత్యంగారి భానుప్రసాద్, తల్వార్ అజయ్, అల్వాల శ్రావణ్ మరియు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఆదివేణు, తుమ్మల లాల్ యాదవ్, ఆది మహేష్, ముత్యంగారి నవీన్, పద్మిని మనోహర్, వ్యాగరి శంభులింగం, సంబారపు ఆనంద్, గొల్ల నవీన్, పెద్దల మహేష్, మొద్దు సురేష్, తుమ్మల గణేష్ తదితరులు పాల్గొన్నారు. మానసిక ఉల్లాసానికి మరియు దేహ దారుఢ్యానికి ఎంతో ముఖ్యమైనవి ఇటీవల కనుమరుగవుతున్న కబడ్డీ క్రీడను పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో కబడ్డీ క్రీడ ఏర్పాటు చేయడం జరిగింది. మన రాష్ట్ర క్రీడ కబడ్డీ కాబట్టి దీనిని కనుమరుగవకుండా కాపాడుకోవడం మన ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మన తర్వాత తరానికి క్రీడను అందించే బాధ్యత మనం తీసుకోవాలి. ఈ సందర్భంగా గెలిచిన టీం పాపన్నపేట్ వానర బాయ్స్ మరియు రన్నర్స్ దౌలతాబాద్ గ్లాడియేటర్స్ నకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మానసిక ఉల్లాసానికి ఎంతో ముఖ్యమైనవి, దేహదారుఢ్యానికి ఎంతో ముఖ్యమైనవి. కబడ్డీ అనేది మన రాష్ట్ర క్రీడ కాబట్టి దాన్ని మనని పునరుజ్జీవం తీసుకురావడానికి ఈరోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ ద్వారా ఇంకా నూతన నూతన తర తరాలు మరి నెక్స్ట్ వచ్చే తరాలు కూడా కబడ్డీ ఆటను కొనసాగించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క మన మన చిన్న పిల్లలకు కానీ లేదా ఇరవై మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఈరోజు నిర్వహించిన ప్రోగ్రాం కానీ ఇంకా గొప్పగా మనం నిర్వహించాలనే ఉద్దేశంతో కబడ్డీ అనేది మన రాష్ట్ర క్రీడ, దాన్ని మనం పోగొట్టుకోకూడదు, పునర్ పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ క్రీడ నిర్వహించడం జరిగింది. మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో ముఖ్యమైనవి.
ఒకవేళ మనం ఈ క్రీడను మర్చిపోతే మనం ఈ మధ్యలో ఏం ఏం జరుగుతుందంటే వాలీబాల్, క్రికెట్ ఈ రెండు టోర్నమెంట్లు నడుస్తున్నాయి. అదేవిధంగా కబడ్డీని కూడా మనం మళ్ళీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఈ స ఈ టోర్నీ నిర్వహించిన తల్వార్ అజయ్, ప్రకాష్ మరియు భాను వీళ్ళకి ప్రత్యేకంగా అభినందన అభినందనలు తెలుపుతున్నాను. అండ్ ఈ టోర్నీకి స్పాన్సర్ చేసినటువంటి నిశెట్టి మణికంఠ, శేఖర్ మరియు సంవారపు నాగరాజు, యాదగిరి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆది బాబా రైడర్ అలాగే మంచి టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది రెండు టీంల మధ్య.